Welcome back to my channel Sunitha tips and blogs. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగుండాలని దేవుని కోరుకుంటున్నాను. అయితే ఈరోజు నేను టిఫిన్ లాగా నైట్ మిగిలిన చపాతీ టీలో తింటున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా లంచ్లోకి అయితే నేను గుత్తి కాకరకాయ కూర చేద్దాం అనుకుంటున్నాను. ఈ గుత్తి కాకరకాయలు చిన్న సైజులో తీసుకున్నాను. ఉప్పు పసుపు వేసి దాన్ని బాగా ఇలా మంచిగా రుద్దినట్టు చేస్తే చేదన్నది పోతుంది అన్నట్టు దాన్ని ఇలా మధ్యలో ఘాట్లో పెట్టేసి కొన్ని వాటర్ పోసి కాసేపు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించడం వల్ల కూడా దీని చేదు మొత్తం పోతుంది. అది ఉడికేంత లోపల మా పాపకైతే ఇప్పుడు పాపకి నాకు దోశలు వేసుకుంటున్నాను. ఈరోజైతే ఏం చట్నీ చేయలేదండి, టమాటా పచ్చడితో తిన్నాము. చాలా టేస్టీగా ఉంది టమాటా పచ్చడితో కూడా. దోశ ఎలాగైనా తినేయొచ్చండి, చట్నీతోనే తినాలని ఏం లేదు. అయితే ఇప్పుడు ఇక ప్యాన్ పైన ఇలా ఆనియన్తో రుద్దేసుకొని ఇంకా దోశలు వేసేసుకున్నాను. ఇది తీసుకెళ్ళి మా పాపకి ఇచ్చేసాను, నేను కూడా తినేసానండి. అయితే ఇక్కడ కాకరకాయలు మంచిగా ఉడికిపోయాయి కదా, దాన్ని బంద్ చేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి అందులో పల్లీలు, ధనియాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఇంకా నువ్వులు వేసి కాసేపు ఫ్రై చేసుకోవాలి. మన క్వాంటిటీని బట్టి మనం వేసుకోవాలి, ఎంత కాకరకాయలు చేస్తున్నామో దాన్ని బట్టి. అయితే కొన్ని మిరియాలు, ఒక రెండు మూడు ఇలాచి, ఒక రెండు ఎండుమిర్చి, ఇంకా కరివేపాకు వేసి దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో మనం వెల్లుల్లి వేసి బంద్ చేసేయాలి. ఇది చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో ఇదంతా వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకొని ఇప్పుడు అందులోకి ఆనియన్స్, ఇంకా మనం కాకరకాయ కట్ చేసినప్పుడు లోపల ఎత్తులు ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో వేసేయాలి సీడ్స్. దీంట్లో సరిపడా ఉప్పు వేసి, కర్రీకి మొత్తం ఉప్పు ఇప్పుడు వేయకూడదు, స్టఫింగ్లోకి మాత్రమే వేయాలి. కొంచెం చింతపండుని ఫస్ట్ నానబెట్టుకున్నాను, ఆ రస్ గుజ్జు తీసి కూడా అందులో వేసి మంచిగా మిక్సీ పట్టుకున్నాను. ఈ పేస్ట్ అయితే రెడీ అయింది కదా. ఇప్పుడు దీన్ని మనం ఉడకబెట్టుకున్న కాకరకాయ లోపల ఇలా స్టఫ్ చేసుకోవాలి. అన్నిటిని స్టఫ్ చేసేసాను. ఇప్పుడు మళ్ళీ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి వీటన్నిటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అన్ని వైపులా తిప్పుతూ చాలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం కొంచెం పసుపు వేసుకుందాము. పసుపు వేసుకొని అన్ని వైపులా బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు పసుపు వేస్తేనే కలర్ కూడా చాలా బాగా వస్తుందండి కర్రీకి. అయితే ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు నేను బంద్ చేసుకున్నాను. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసి మళ్ళీ ప్యాన్ పెట్టి మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఇది బాగా వేడైన తర్వాత క్రష్ చేసిన వెల్లుల్లి, ఇంకా ఆవాలు, జీలకర్ర, ఒక రెండు ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఆనియన్స్, ఇంకా కరివేపాకు రెమ్మలు వేసి బాగా కలుపుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో పసుపు, ఇది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ చేయగా మనం స్టఫింగ్ చేయగానే మిగిలిన పేస్ట్ మొత్తం ఇందులో వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో సరిపడా కారానికి సరిపడా మనం కారం వేసుకోవాలి. దీన్ని బాగా కలుపుకొని ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఈ మనం స్టఫ్ చేసుకొని ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కలన్నీ అందులో వేసేసి కాసేపు ఫ్రై చేసుకోవాలి. అది బాగా మగ్గిన తర్వాత కొంచెం ఉప్పు, అంటే కర్రీకి మొత్తం సరిపడా ఉప్పు ఉప్పు మొత్తం ఇప్పుడు వేసేయాలి. అది మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇలా తినేయొచ్చండి. ఇప్పుడు గ్రేవీ లాగా కూడా తినేయొచ్చు. ఇలా తిన్న టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనకు గ్రేవీకి సరిపడా వాటర్ పోసి దీన్ని లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్యలో ఒకసారి మూత తీసి మనకు కొంచెం బెల్లం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొంచెం బెల్లం వేసుకోవాలి. దీన్ని స్లోగా ఇలా కుక్ చేయడం వల్ల ఆయిల్ పైకి తేలుతుంది. అంతే అండి. ఈ టైంలో ఇక్కడ మనం కరివేపాకు కరివేపాకు ఇంకా కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి నేను వేసుకోవట్లేదు. చూడండి, బాగా ఫ్రై అయిపోయింది, అంటే బాగా ఉడికిపోయింది. అంతే అండి, రెడీ అయిపోయింది. ఇంకా మా లంచ్ అయితే ఈరోజు వేడివేడి రైస్ ఇంకా గుత్తి కాకరకాయ కర్రీ. టేస్ట్ అయితే అదుర్సండి ఈరోజు అయితే చాలా బాగా అనిపించింది. కాకరకాయ తినని వాళ్ళు కూడా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా చల్ల చల్లని పెరుగు. మీరు మీ లంచ్లో ఏం చేస్తారో తప్పకుండా చెప్పండి. ఇంకా కిచెన్లో పనంతా అయితే అయిపోయింది, క్లీన్ చేసేసాను, గిన్నెలు కూడా కడిగేసాను, స్టవ్ అదంతా క్లీన్ చేసేసాను. అంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.